తోటకూర పేరు చెప్పగానే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఆ పేరు వినపడగానే కిలోమీటర్ దూరంలో ఉంటారనమాట. నెక్స్ట్ ఏం వేసుకుని తినాలని. అలా కాకుండా ఒక్కసారి ఈ వేరుశనగ పొడి వేసుకుని కనుక మీరు తోటకూరని ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. తినని వాళ్ళు కూడా తినేస్తారనమాట. అయితే ఈ తోటకూర ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని బాణలు పెట్టుకుని అందులోకి ఒక three four tablespoon oil వేసుకున్నాక తాలింపు దినుసులన్నీ వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసుకున్న తోటకూరని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ పోపు దినుసుల్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టుకుని మనం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కనుక మనకి తోటకూర మంచిగా మగ్గిపోయి ఉంటుంది అనమాట. ఒకసారి దీన్ని పూర్తిగా కలుపుకొని ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం నెక్స్ట్ ఏంటంటే వేరుశనగుడిని ఒక చిన్న కప్ తీసుకుని ఇలా దోరగా వేయించుకొని పట్టు తీసేసుకోవాలి. దీన్ని ఇలా మిక్సీలో కొంచెం బాగా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పెట్టుకొని దీన్ని తోటకూరలో వేసేసుకొని బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పల్లీలు అలాగే తోటకూర కొంచెం కమ్మగా ఉంటుంది కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ వచ్చేసి మనము చింతపండు రసాన్ని యూజ్ చేయాలండి. దానివల్ల ఏంటంటే కూర అనేది మరీ కమ్మదనం కాకుండా కొంచెం నార్మల్గా ఉంటుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గించుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా తోటకూర పల్లీల పొడితో కర్రీ రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి.